శ్రీ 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 వాసుదాస స్వామి వారు అంటే వావిలకొలను సుబ్బారావు గారు. వారు అక్కన్న మాదన వంశీకులు. అక్కన్న మాదన అంటే మనందరికీ తెలుసు. అక్కన్న మాదన చెల్లెలు కొడుకేమో భద్రాద్రి రామదాసు గారు, అక్కన్న మాదన ముని మనవడు వారి వంశీకుడు వావిలకొలను సుబ్బారావు గారు వాసుదాస స్వామి వారు. వారు జమీందారు కుటుంబం. వారి ఇంట్లో దాదాపు ఒక 20 పైన బంగారు ఇటుకలు ఉండేవి, ఆస్తులు అన్నీ ఉన్నాయి. వారు 1963లో కడప దగ్గర జన్మించారు. తర్వాత వారి తండ్రి గారు పరమపదించిన తర్వాత పినతండ్రి గారు పెంచారు. వారి దగ్గర రామాయణం నేర్చుకున్నారు. తర్వాత గురు కృప అనేది ఎట్లా ఉంటుందంటే, వారి గురువుగారు వీరిని ఎత్తుకుంటూ వచ్చి వీరికి రామమంత్రోపదేశం చేశారు. అది పరమ గురువు గారికి మాత్రమే లభ్యమవుతుంది. అటువంటి వాసుదాస స్వామి వారికి లభ్యమైందంటే మన జీవితం ధన్యమైంది. వారు వాల్మీకి రామాయణం 24,000 శ్లోకాలు, 24,000 శ్లోకాలకి 24,000 పద్యాలు, అర్థము, తాత్పర్యం, విశేషార్థంతో 69 ఏట ఒక్క గిద్ద ఆవు పాలు మాత్రమే తీసుకొని 20 గంటల చొప్పున శ్రమించి ఒంటిమిట్ట కోదండరామ స్వామికి అంకితం ఇచ్చారు. ఒంటిమిట్ట దేవాలయము శిథిలావస్థలో ఉన్నప్పుడు అక్కడున్న ఆఫీసర్ గారు, వీరు ఘటికాచలంలో ఉన్నారు తపస్సు చేసుకుంటూ, స్వామి మీరు వచ్చి ఒంటిమిట్ట దేవాలయాన్ని పూజా నివేదనలు ఇబ్బందిగా ఉంది, మీరు వచ్చి రావాల్సిందని కబురు చేస్తే వారు యోగ సాధనలో ఉండి, సరే యోగ సాధన కంటే భక్తి సాధన మంచిదని యోగ సాధన మార్గాన్ని మానేసి భక్తి మార్గానికి వచ్చారు. వచ్చి ఒంటిమిట్ట దేవాలయాన్ని 1920 ఆ ప్రాంతంలో టెంకాయ చిప్ప ద్వారా భిక్షాటన చేసి 2-3 సంవత్సరాలు మన ఆంధ్రప్రదేశ్ మొత్తం తిరిగి ఒంటిమిట్ట దేవాలయాన్ని పునరుద్ధరించారు. ఆ గాలిగోపురానికే సుమారు ఆ రోజుల్లోనే లండన్ నుంచి తెప్పించారు. 3 లక్షలు అయింది. అమ్మవారి సొమ్ములు, రథాలు, అన్ని రకాల ఫండింగ్ ఏర్పాటు చేశారు. అక్కడి నుంచి నడిగడ్డపాలెం వచ్చి నడిగడ్డపాలెంలో ఆశ్రమం ఏర్పాటు చేశారు. నడిగడ్డపాలెంలో వారి తర్వాత దాసశేష స్వామివారు ద్వితీయ గురువుగారు కొంతకాలం అక్కడ ఉన్నారు. కొన్ని కారణాంతర వల్ల వారు అంగలకుదురుకి ఇచ్చేశారు. ఆ నడిగడ్డపాలెం ఆశ్రమాన్ని పెద్ద జీయర్ స్వామి టేకప్ చేసి ఇప్పుడు చిన్న జీయర్ స్వామి చూస్తున్నారు. వారికి మాకు వాసుదాస ఆశ్రమే ఫౌండేషను. దాసశేష వారు 1958లో మహాసామ్రాజ్య పట్టాభిషేకం అంటే, మహాసామ్రాజ్య పట్టాభిషేకం చేయాలంటే 108 సార్లు రామాయణం పారాయణ చేయాలి. అట్లానే వాసుదాస స్వామి కూడా 108 సార్లు రామాయణం పారాయణ చేశారు.
రామాయణం రచించారు. 500 నదీ నదాల నుంచి తీసుకొచ్చి అభిషేకం చేశారు ఒంటిమిట్ట స్వామికి. వీరు 100 సార్లు పారాయణం చేసి 27 రోజుల పాటు 50 ఎకరాల మీద పందిలేసి 27 రోజుల పాటు యాగాలు భోజనాలు పెట్టారు. 59లో నేను పుట్టాను. అందరూ పట్టాభిరామం అని పెట్టారు. మా పెదనాన్నగారు ఆదిశేషయ్య గారు గుంటూరులో మిర్చి అప్పడాల వ్యాపారం ఉండేది. తూబాటి లక్ష్మీనారాయణ గారు, మూర్తి, వీళ్ళందరూ. తూబాటి లక్ష్మీనారాయణ మా మేనమామ, కుమార్ కూడా ఒక మేనమామ కొడుకు. అంతా మేమంతా దగ్గర బంధుత్వమే. మా బావ కూడా ఇక్కడే పండ్రీపురంలో ఆర్ఎన్ఆర్ మాస్టర్ గారని ఆర్వీఎస్ స్కూల్లో చేశారు. మా బావ, మేనమామ, మామగారు అనమాట. తర్వాత మా పెదనాన్నగారు 70 నుంచి 88 గురువు గారుగా ఉన్నారు. 74లో దత్తు తీసుకున్న తర్వాత సీతారామ శర్మగా నామం మార్చారు, ఒడుగు చేశారు. 77లో రామమంత్రం, నారాయణ మంత్రం తీసుకున్నాము. 81లో చైత్రశుద్ధ నవమి రామచంద్రమూర్తి పుట్టినరోజు, వైశాఖ శుద్ధ నవమి సీతామ్మవారి పుట్టినరోజు. చైత్ర పాడ్యమి నుంచి నవమి వరకు 9 రోజులు 1,00,000 మల్లెపూలు పూజ చేస్తాము. సప్తమి రోజు 1000 కలశాలతో అభిషేకం చేస్తాము. మొన్న మే నెలలో 68వ సంవత్సరం జరిగింది. భాద్రపద మాసంలో లక్ష్మీ అమ్మవారికి 1,00,000 కుంకుమార్చన జరుగుతుంది. మొన్న 74వ సంవత్సరం జరిగింది. రేపు జరగబోయేది ధనుర్మాసం 74వ సంవత్సరము. రోజు 100 శాలిగ్రామూర్తులకి పంచామృత అభిషేకం జరుగుతుంది. ఒక్క తిరుపతి వెంకటేశ్వర స్వామి మెడలోనే 108 శాలిగ్రామూర్తులు ఉన్నాయి. మిగతా చోట్ల ఏ గుళ్ళో ఉన్నా 20, 30 ఉంటాయి. ఇక్కడ 100 పైన ఉన్నాయి. ఇంకా 200 ఉంటే అక్కడ బావిలో నిక్షిప్తం చేశారు. వచ్చిన వాళ్ళకి అన్నదానం ఉంది, వసతులు ఉన్నాయి, రెండు పూట్ల నివేదన జరుగుతుంది. ఎవరైనా వచ్చి సేవ చేసుకోవచ్చు. తర్వాత తృతీయ గారు గారైన మా నాన్నగారు 1987లో సీతాయజ్ఞం చేశారు. సంవత్సరాది పండుగ రోజు రెండో స్వామివారి జయంతి. ఆ రోజు అనుకున్నారు నెల రోజుల తర్వాత సీతాయజ్ఞం చేయాలని. నెల రోజులకే సుమారు 2.5 లక్షల మందికి అన్నదానం జరిగింది. పాడ్యం నుంచి నవమి వరకు 9 రోజుల్లో 2.5 లక్షల మందికి అన్నదానం జరిగింది. తర్వాత మా నాన్నగారు 89 ఏళ్ళలో పరమపదించారు. వారు గురువుగారు ప్రెసిడెంటు, నన్ను ప్రెసిడెంట్గా చేశారు. గురువుగారుగా ఉండమంటే నేను చిన్నవాడిని ఉండనని చెప్పాను. వేరే గురువుగారు కొద్ది కాలం ఉన్నారు. తర్వాత పంచమ గురువుగారు రామానుజదాస్ స్వామి వారు, వడ్లమూడి శ్రీమన్నారాయణ గారిని, వారు హెడ్ మాస్టర్ నుంచి ఎంఈఓ చేసి వాలంటీర్ కేర్ పెట్టి 2000లో వచ్చారు. 2008కి, 2058 నుంచి 2008కి 50 సంవత్సరాల సందర్భంగా సుందరకాండ యజ్ఞం చేశాము. సుమారు 2.5 లక్షల మందికి అన్నదానం జరిగింది. 2018లో చేసాము.
1,00,000 మందికి అన్నదానం జరిగింది. 2028లో కూడా చేద్దాం అనుకుంటే 2020 ఆగస్టు 14న హార్ట్ అటాక్తో వారు పరమపదించారు. నెలకి సుమారు 80,000 అయ్యేది ఖర్చు. వారు పెన్షనర్ 60,000, తగ్గిన ఎంత తగ్గిన వారు పెట్టుకునేవారు. ఇదివరకంటే మాకు వ్యాపారం ఉంది కాబట్టి 10 లక్షల దాకా ఖర్చు పెట్టాము, చేశాము. నేను వ్యాపారంలో మిర్చి అపరాల వ్యాపారం చేశాము. తమిళనాడులో కనుక్కున్నారు పారాచూట్ కంపెనీ వాళ్ళు, ఐఐటి కంపెనీ వాళ్ళు మనం కొనాలంటే ఎవరంటే బలానా గురిజాల శేష గారని నమ్మమంటే ఎత్తుక్కుంటూ వచ్చారు. మా అన్నయ్య నేను మా అన్నయ్య చెబితే వినుకోకుండా ముందుగానే రేట్ ఇచ్చాము ఐటీసీ వాళ్ళు, పారాచూట్ కంపెనీ వాళ్ళకి. అన్న ప్రకారం సప్లై చేశాము. లాస్ వచ్చి బిజినెస్ ఆపాము 91లో. 2000 నాటికి 8 లక్షలైంది. బ్యాంకు 2 లక్షలు తీసుకుంటే 8 లక్షలైంది. అందరూ ఇల్లు అమ్మేసేయి, ఒక లక్ష రూపాయలని పెద్ద అమ్మాయి పెళ్ళికి ఉందంటే స్వామి చూసుకుంటాడు, రాముడే చూసుకుంటాడని ఆయన మీద భారం వేసి 10 సంవత్సరాలు ఉన్నాను. 2000లో సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఇంట్రెస్ట్ రైట్ ఆఫ్ చేశారు. అందరు ఆశ్చర్యపోయినారు, ఏంది సెంట్రల్ గవర్నమెంట్ ఏంది వ్యాపారస్తులకి వడ్డీ తీసేయటం ఏందని. ఇదంతా గురు కృప వల్ల జరుగుతుంది. ఒక గురువుని నమ్మితే ఎటువంటి వాడినైనా, పాతాళానికి పడిపోయిన వాడినైనా ఆకాశానికి చేయగల సత్తా శక్తి ఉన్నది గురువే. ఆ గురువును మనం నమ్మాలి, అంతే. గురువు ఏం చెబితే అంతే. ఇప్పుడు రామచంద్రమూర్తి కృష్ణుడు గురువుని సేవించారు. వాళ్ళు సాక్షాత్ రామాయణ శ్రీమన్నారాయణుడే. కానీ గురువుగారు ఏం చెబుతారా, వశిష్ఠుల వారు ఏం చెబుతారా అని చెప్పి చేతులు కట్టుకొని గురువుగారి ముందు నుంచుండేవారు. అంటే ఆ గురుభక్తి, గురువు ఏదైనా చేయగలడు. మన గత జన్మలో చేసిన పాపాలను ఏమైనా ప్రక్షాళన చేయాలంటే ఒక్క గురువు వల్లనే అవుతుంది. అది ఒక సద్గురువు కావాలి, మంచి గురువు కావాలి. ఆ గురువు గారి వల్లనే అవుతుంది. వారు ఈ 5 సంవత్సరాల్లో ఎట్లానా అనుకుని బాధపడ్డాము. వారి పరమపదానికి వచ్చిన శిష్యులతో చెప్పాము, నెలకి 70-80 వేలు కావాలని గురువుగారు చెప్పేవారు, మీరు తలా కాస్త వేయండమ్మా అంటే మీరు గురువుగారుగా ఉండండి, మేము అన్నీ తిరిగి అది చేద్దాం ఇది చేద్దాం అన్నారు. నేను కొద్ది టైం అయినండి, నేను గేటు దాటి కూడా ఎవరి దగ్గరికి పోయి అడగను, ఆ రాముడి పాదాలే పట్టుకుంటాను, ఆ గురువుగారి పాదాలే పట్టుకుంటాను, ఎవరి కోసం చెయ్యరు అంటే నాకు అంత నమ్మకం ఉంది. గురువుగారి మీద నాకు అంత విశ్వాసం ఉంది, ఆ రామచంద్రమూర్తి మీద నాకు అంత విశ్వాసం ఉంది. ఎవరి కోసం చేయరు, ఆయనే చేసుకుంటారని ఆయన మీద భారం వేసి గురువుగారికి రామచంద్రమూర్తి పాదాలు పట్టుకొని, స్వామి నా వల్ల కాదు, మీరే చూసుకోండి ఆర్థికంగా, ఆ చేసే భాగ్యం నాకు కలిగించండి అని రామచంద్రుడు దండం పెట్టుకున్నాను. ఈ రోజు వరకు ఇబ్బంది లేదు.
పెద్ద పెద్ద వాళ్ళు వస్తున్నారు, చేతిలో పైస ఉండదు. రామాయణ యజ్ఞం చేశాం, గత 3 సంవత్సరాలుగా చేస్తున్నాం. గుంటూరు కోటేశ్వరరావు గారిని హైదరాబాద్లో ఉంటారు, ప్రతి సంవత్సరం వచ్చి సుందరకాండ యజ్ఞం చేస్తారు. 2023లో 22లో వారు సుందరకాండ హైదరాబాద్లో చేస్తున్నారంటే, రామాయణ యజ్ఞం చేస్తున్నారంటే మన ఆశ్రమం కూడా చేయండి అన్నారు. సరే చేద్దామని 2023 జనవరిలో వచ్చారు. సుందరకాండ యజ్ఞం చేస్తున్నాం. చేస్తుంటే బ్రాహ్మణ సోదరులు తక్కువ వచ్చారు హోమానికి. వారు అన్నారు, పట్టాభి నీ దగ్గర డబ్బు లేదు, వచ్చే జనాలు కూడా లేరు, రామాయణ యజ్ఞం చెయ్యను అన్నారు. నాకు వెళ్ళి రామచంద్రమూర్తి దండం పెట్టుకున్నా, మీరు సంకల్పించారు, చేయించుకునే బాధ్యత మీది నాది కాదు, నేను దేనికైనా సిద్ధమే, చేస్తే నేను సంతోషపడతాను అని దండం పెట్టుకుంటే గుంటూరులో గంభీరానంద స్వామివారు కబురు చేశారు. కాశీలో సోమయాజులు గారు గుంటూరు ఆంజనేయ స్వామి గుడి ఉంది మన మారుతి నగర్లో, అక్కడికి వచ్చి రామాయణ యజ్ఞం చేస్తున్నారు, మనది కూడా రాముల వారిదే కదా, చెబుదాము చెప్పమంటారంటే చెప్పండి అన్నాను. మీరు చెబితే వారు వచ్చి 327సారి పారాయణ చేయటం, వారి శిష్యులు 12 మంది వచ్చారు. 108 సార్లు పారాయణ చేసిన వాళ్ళు 8 మంది ఉన్నారు. వారు వచ్చి ఎండాకాలం, నడి ఎండాకాలం మేలో చేశారు. అందరూ ఆశ్చర్యపోయినారు, ఈ ఎండలకు ఎట్లా చేస్తున్నారని. ఆ రాముడే చేయించుకుంటాడు, స్వామివారే చేయించుకుంటున్నాడు అన్నాం. తర్వాత గుంటూరు కోటేశ్వరరావు గారు పోయిన సంవత్సరం కూడా మనం చేద్దామని చెప్పేసి గత సంవత్సరం మే నెలలో చేశాము. వైశాఖ శుద్ధ పాడ్యం నుంచి దశ వరకు చేశాము. అంటే రామచంద్రమూర్తి మల్లెపూల పూజ, లక్ష్మణ సీతామ్మవారి మల్లెపూల పూజలు చేశాము. పాంప్లెట్ వేసి వాట్సాప్లో పంపిస్తే అందరూ అన్నారు, ఇంత ఎండలో పెట్టుకున్నారు, ఇప్పుడే 47 డిగ్రీలు ఉన్నాయి, అప్పుడు 53 డిగ్రీలు అని చెబుతున్నారు అందరూ, వచ్చిన వాళ్ళు ఇబ్బంది పడతారండి, మీరు మార్చుకోండి అన్నారు. అది నా సంకల్పం కాదు, రామచంద్రమూర్తి సంకల్పం, గురువుగారి సంకల్పం, వారే చూసుకుంటారు. ఆ దాంట్లో కనీసం 4-5 రోజులు వర్షం పడుతుంది, ఇబ్బంది లేదు నాకు తెలుసు అని రామచంద్రమూర్తి గురువుగారికి దండం పెట్టుకుని నువ్వే చూసుకో స్వామి అని. 10 రోజులు వర్షమే, చల్లబడిపోయింది. అంటే ఆ గురు కృప ఉంటే ఏదైనా జరుగుతుందని నిదర్శనం. తర్వాత ఈ సంవత్సరం కూడా రామాయణ యజ్ఞం చేశాము. ఇటీవల మా బంధువు అతను హైదరాబాద్ నుంచి దత్తహోమం, విజయవాడ దత్తహోమం కోసమని మన ఆశ్రమంకి వచ్చేసారు. వస్తూ వస్తూ ముగ్గురు శిష్యులు తీసుకొని వచ్చి ఇట్లా మా తాతగారిది, మా బాబాయ్ది చెప్పారు. వారిని కూడా అడిగాను, మన దత్తహోమం మన దాంట్లో కూడా చేయించండి అని చెప్తే విజయవాడ వారికి మూర్తి గారు, సత్యనారాయణ మూర్తి గారికి కాంటాక్ట్ చేశారు. వారు గణపతి దత్తాశ్రమ స్వామి వారి ఉత్తర పీఠాధిపతి బాలస్వామి వారికి తెలియజేశారు.
సరే, ఎంతసేపటికి ఇన్ఫర్మేషన్ రాలేదు. జూలైలో నేను శ్రీనివాస్ గారు వెళ్ళాము స్వామివారి దగ్గరికి, మా సోదరుడు శ్రీనివాస్ గారు. ఆ రోజు అనుకోకుండా ఏకాదశి వెళ్ళాము. వెళ్తే అక్కడ స్వామివారు మీతో 2 నిమిషాలు కూడా మాట్లాడే అవకాశం ఉండదండి అని చెప్పారు అక్కడ ముఖ్య శిష్యులు. ఎందుకంటే 7ంటికి ఉపన్యాసము, 6:30కి కిందకు వస్తారు, శిష్యులు అందరూ ఉంటారు, మీరు కొత్త వాళ్ళు కదా, మీతో మాట్లాడే అవకాశం ఉండదు అన్నారు. నేను ఇంటి దగ్గర బయలుదేరేప్పుడు వాసుదాస స్వామివారికి దాస స్వామివారికి దండం పెట్టుకుని వెళ్ళాను. స్వామి, మీ కార్యక్రమం మీద వెళ్తున్నాను, చూసుకోవాల్సిన బాధ్యత మీదే, నాది ఏమీ లేదు, దేనికైనా నేను శిరసావహిస్తాను, మీదే బాధ్యత అని దండం పెట్టుకొని ఎప్పుడైతే దండం పెట్టుకున్నానో ఆయన నవ్వుతూ కనపడ్డారు. అప్పుడే అనుకున్నా అయిపోయింది, నాకు వారితో మాట్లాడటం అయిపోతుంది అనుకున్నాను. సరే వెళ్ళాము. విచిత్రంగా స్వామివారు 5 గంటలకి కిందకి దిగి వచ్చారు. కొబ్బరి మొక్కలు నాటడం కోసమని వచ్చారు స్వామివారు. ఆ రోజు వస్తే మన శ్రీనివాసు, అదిగో స్వామివారు వస్తున్నారండి అన్నారు. ఎదురెళ్ళి వారికి నమస్కారం చేసి, స్వామి, ఆంధ్ర వాల్మీకి వాసుదాస స్వామివారి పీఠం అండి, వారు రచించిన రామాయణం మందలము మీకు ఇద్దామని తీసుకొచ్చాను, అట్లానే శ్రీదత్త హోమం కూడా మన ఆశ్రమంలో జరిపించమని వేడుకున్నానండి, మీతో విన్నవించుకోవడానికి వచ్చాను. రీసెంట్గా నన్ను ఏప్రిల్లో నన్ను గురువుగారిని చేశారండి అని చెప్పాను. వారు ఏకాదశి మౌనం, 6 దాకా మౌనం ఉంటారు నాకు తెలియదు, 2 అడుగు అక్కడ స్టేజ్ మీద తీసుకుంటానని ఇచ్చారు, చూపించారు, శిష్యులు చెప్పారు. 2 అడుగులు చేసిన తర్వాత శిష్యులు పిలిచి, స్వామి మిమ్మల్ని కూడా రమ్మన్నారు, వారితో పాటు మీ చేత కూడా కొబ్బరి మొక్క నాటిస్తారట అన్నారు. అసలు నేను ఆశ్చర్యపోయినాను. నాకేంటంటే ఎంతసేపటికి సర్వీస్, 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 సేవాభావమే. ఇది అంగబూతుల ఆశ్రమం కూడా భరతుడి మాదిరి గురు పాదుకలు పెట్టే చేసే పీఠమే. ఇక్కడ గురు పాదుకలే, అక్కడ గురు పాదుకలే. అందుకే ఆ కనెక్షన్ ఉండబట్టే ఇక్కడ రాగలిగాను. గురువు కంటే గురు పాదుకలే గొప్ప. గురు పాదుకలు ఆశ్రయించిన వాడికి అన్నీ జరుగుతాయి. మనకి ఎన్ని బాధలు వచ్చినా వెళ్ళి స్వామి నీవే శరణం అంటే ఇమ్మీడియట్గా రెమెడీ వచ్చేస్తుంది. దానికి నిదర్శనం నేనే. పాతాళంలో నడి సముద్రంలో పోయిపోయినాను, ఏమీ తోచదు. కోటీశ్వరులం, మాకు చెప్పాలంటే రాయల్ ఫ్యామిలీ. మా పెదనాన్నగారు సంపాదనలో 60% దాన ధర్మాలు చేసేవాడు. ఎవరిని పోయి అడగలేము. మా స్నేహితుడి కోల్డ్ స్టోరేజ్ ఉంటే దాంట్లో చేస్తున్నాను. ఆయన 94 చేశాను. ఈ రోజు వరకు స్నేహితుల్లానే చూస్తుంటాడు. ఆయన అండతోనే ఇల్లు 2 లక్షలు తీసుకుంది కల్లా 8 లక్షలైంది 91 నుంచి 2000 నాటికి. సెంట్రల్ గవర్నమెంట్ ఇంట్రెస్ట్ తీసేసిన తర్వాత 2 లక్షలకి 77 సెటిల్ అయింది. ఎక్కడి నుంచి వచ్చినాయి, అప్పు తీరిపోయింది. పిల్లలు చదువులకి పెళ్ళి రాముడే చేసుకున్నాడు. ఏ రోజు నేను ఎవరిని అడగలేదు. వెళ్ళి గురువుగారికి నాకు బాధగా ఉంటే, స్వామి నీదే భారం, ఇది నా సమస్య అంటే వితిన్ 24 అవర్స్లో వచ్చేస్తుంది రెమెడీ, అంతే. ఎన్నో జరిగినాయి సంఘటనలు, ఎన్నో జరిగినాయి, అంతా ఇంత కాదు. ఈ 5 సంవత్సరాల్లో సుమారు 40 మందికి పెళ్ళిళ్ళు అయినాయి అక్కడికి వచ్చి మొక్కున్న వాళ్ళకి. చాలామంది పెళ్ళిళ్ళైనాయి, ఆరోగ్యాలు వచ్చినాయి. బలాని రోజు మీకు బలాని నెల మీకు అవుతుందంటే ఆ నెల అయ్యేది. నేను వెళ్ళి రామచంద్రమూర్తి దండం పెట్టుకుంటాను, స్వామి నువ్వే పలికించావు, నీదే బాధ్యత అని. ఒక చిన్న సంఘటన చెబుతాను. మాకు తెలిసిన ఆమె భర్తకి బాగాలేదు, సీరియస్గా ఉంది. మన చెన్నై తీసుకెళ్లారు, తిరుపతి తీసుకెళ్లారు, చెన్నైలో పెద్ద హాస్పిటల్ చేర్చారు. డాక్టర్లు చెప్పారు రాత్రికి చెప్పలేము, బాడీ కూడా ఇవ్వము అని చెప్పారు. ఆమె ఏడుస్తూ ఫోన్ చేసింది, పట్టాభి స్వామి మీరే నాకు నమ్మకము, మీరు రామచంద్రమూర్తి చెప్పి మా వారిని బతికించండి, ఏదైనా మీ మీద నాకు నమ్మకం అండి అంది. నేను అప్పుడు రామ మంత్రం చేసుకుంటున్నాను ఇంట్లో. చేసుకుంటే నోటి దాకా వచ్చింది, కష్టం అమ్మా అని నోటి దాకా వచ్చి తగ్గి తిరిగి వస్తాడులే అమ్మా అన్న. నేనే ఆశ్చర్యపోయినా. రామచంద్రమూర్తికి గురువుగారికి దండం పెట్టాను, స్వామి నా పలుకు కాదు మీ పలుకు, ఆ బాధ్యత మీదే, ఏదో నాది కాదు, మీరే వారిని ఒడ్డున వేయాలి అని చెప్పాను. కరెక్ట్గా 20 రోజులకి తిరిగి ఇంటికి వచ్చి మన ఆశ్రమం కూడా వచ్చారు. వచ్చి వాళ్ళు చెబుతున్నారు, కళ్ళెమ్మ నీళ్ళే పర్యంతం మాకు ఆ గురువుగారు అంటే గౌరవం, మాకు ప్రాణం, ఆ పట్టాభి రామయ్య గారు అంటే మాకు ఇంకా బాగా నమ్మకం, వారే మాకు గురువుగారి ద్వారా మా వారిని బతికిచ్చారని చెప్పారు. వారైతే ఒకటే చెప్పారు, నా డెడ్ బాడీ కూడా ఇవ్వనని చెప్పారు, అటువంటిది నేను లేచి తిరిగి వస్తున్నానంటే ఇదంతా గురుదేవుల యొక్క రామచంద్రమూర్తి కరుణ కటాక్షం అని చెప్పారు. అట్లానే మనం ఒక గురువుని నమ్ముకుంటే ఆ గురువే అన్ని రకాల ఒడ్డున పడేస్తాడు. మన గత జన్మలో ఈ జన్మలో చేసిన పాప ఫలితంగా మనం అనుభవించక తప్పదు. వాడిని నమ్ముకుంటే, గురువు గారిని రామచంద్రమూర్తిని నమ్ముకుంటే తేలికలవుతుంది. అంటే సపోజ్ మీకు చిన్న ఉదాహరణ, ఏదైనా యాక్సిడెంట్ అయ్యే యోగం ఉంది, యాక్సిడెంట్ అయ్యి బెడ్ మీద ఉండే యోగం ఉంది, యాక్సిడెంట్ అవుతుంది, కొద్ది దెబ్బతో బెడ్ మీద ఉంటారు, పెద్ద దెబ్బలు కాకుండా కొద్ది దెబ్బలతో తగ్గుతారు. అది దేనివల్ల వస్తుందంటే ఒక గురువు గారి వల్ల, దేవుడి వల్ల, రామచంద్రమూర్తి వల్ల వస్తుంది. తర్వాత స్వామివారు కొబ్బరి మొక్కలు నాటిన తర్వాత గదిలోకి పిలిచారు, వెళ్ళాము. 3 నిమిషాలు మాట్లాడచ్చండి అని మాట్లాడమన్నారు. వాసుదాస్ వారికి ఇట్లా అండి, ద్రాక్ష ఇట్లా రామాయణం రాశారు, టెంకాయ చిప్పలు చేశారు, ఈ చరిత్ర మొత్తం చెప్పాను. చెప్పి లక్ష్మమ్మ పూజలండి, అంగలకుదురు ఆశ్రమం కూడా మీ ఆశ్రమంగా భావించి మీ సహాయ సహకారాలు కావాలండి అన్నాను. వారేమన్నారంటే మైసూరు ఆశ్రమం కూడా మీది అనుకోండి అన్నారు. అసలు నాకు కండమని నీళ్ళు వచ్చినాయి. అంటే గురు కృప ఉంటే ఏదైనా జరుగుతుంది అనే దానికి నిదర్శనం. 2 నిమిషాలు కూడా మాట్లాడని స్వామి 2 రోజులు వారి పక్కన కూర్చోబెట్టుకొని వారితోనే తిప్పుతూ అన్ని రకాల వసతులు కల్పించారంటే అది కేవలం గురువు యొక్క కృప, గురు కటాక్షమే. ఇక్కడికి కూడా రాగలిగానంటే ఆ బాలస్వామి వారి ఆశీర్వచనం తప్ప నేను ఆశ్చర్యపోయాను. వారు చూడంగానే ఓ స్వామి ఇక్కడే ఉన్నారు, మీకు పటం రూపంలో ఉన్నారు, అక్కడ కూర్చొని ఉన్నారు బాలస్వామి. ఆ స్వామి నన్ను ఇక్కడ రప్పించారనిపించింది.
బాలస్వామి అంటే ఈ దత్తహోమాలు జరుగుతుంది, గణపతి సచ్చిదానంద స్వామి వారి ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. ఆ విధంగా దత్తహోమాలకు అటెండ్ అవుతున్న వారి బంధువు శంకర్రావు గారు మాకు కలిశారు. నేను కూడా దత్తహోమాలకు వెళ్తున్నాను, మాకు కలిశారు. మాకు కలిసిన తర్వాత మేము ఇట్లా పిలవాలనుకున్నప్పుడు ఆయన ద్వారా ఆయన అడిగి ఇట్లా వస్తారంటే వస్తారంటే పిలిచాం. సో అంటే బాలస్వామి గారే దీనికి ఆద్యుడు అంటానికి సంబంధం ఉంది, ఆయనే పంపించారంటానికి ఇది ఒక నిదర్శనం. అంటే ఈ విధంగా లింకు, ఆయన బంధువు అక్కడ మాకు కలవటం, మేము ఆయన అడగటం, ఆయన వీరిని చెప్పటం, వీరు రావటం, అది లింక్ అండి.
స్వామివారు ఉపన్యాసం అయిన తర్వాత స్టేజ్ మీద తీసుకుంటా ఉన్నారు. ఒక్కొక్క రామనామ పుస్తకం ఒక్కొక్కటి ఇచ్చాను. వాసుదాస స్వామి వారు కలియుగ వాల్మీకి, ఎక్కడెక్కడో విషయాలు క్రోడీకరించి మందిరంలో నిక్షిప్తం చేశారు. దానికి ఎవిడెన్స్తో సహా రచించారు. నేను 2004లో దీక్ష తీసుకున్నాను. 2005లో జెమిని టీవీ వాళ్ళు ఏదైనా దాని మీద చెప్పమన్నారు. స్వామివారిని అడిగాను, చెప్పమన్నారు. వాసుదాస స్వామి వారు రచించిన సుందరకాండ గురించి 2005, 6, 7, 8, 4 సంవత్సరాలు చెప్పానన్నారు. ఇక అంతకంటే ఏం కావాలి గురుగారి కృప. కనీసం వారు మా వాళ్ళు చెప్పినప్పుడన్నా నాకు తెలుసు అని చెప్పొచ్చుగా, చెప్పలా. ఎందుకంటే చెబితే స్వామివారికి తెలుసులని నాకు అహంభావం వస్తుంది. నాలో అహంభావం తగ్గటం కోసం స్వామి పలికించల, నాతోనే చెప్పారు డైరెక్ట్గా. అంటే గురు కృప ఉంటే ఏదైనా జరుగుతుంది, ఏదైనా చేయగలుగుతాం, ఎటువంటి కార్యక్రమాలైనా బాగా జరుగుతాయి. వారు మేము కోరిన మీదట వచ్చి 30 మంది సభ్యులు వచ్చి చాలా దత్తహోమం చేశారు. తెనాలిలో వర్షము, ఇటు అంగలకుదురు అటుపక్క వర్షం, అక్కడ మటుకు వాలేదు.
ఏంటంటే అంతా దత్తాత్రేయ స్వామి వారి అనుగ్రహము, గణపతి సచ్చిదానంద స్వామి వారి అనుగ్రహము, బాలస్వామి వారి అనుగ్రహం, రామచంద్రమూర్తి అనుగ్రహము, మా వాసుదాస్ స్వామి వారి అనుగ్రహం, మా నాన్నగారి అనుగ్రహం. కాబట్టి మనం ధైర్యంగా నిలబడాలి, ఆయనే చూసుకుంటాడని. ఎవరైనా కరోనాలో రెండోసారి బయటకు వచ్చారండి? ఎవరు బయటికి రాలేదు. 10 రోజులు గుంటూరు నుంచి వెళ్ళి అక్కడ పూజ చేశాను నేను. అందరూ వద్దన్నారు, మా ఓనర్ కూడా వద్దన్నారు. బయటికి వెళ్తేనే ప్రాణాలు పోతున్నాయి, మీరేంది 25 కిలోమీటర్లు వెళ్తాము, మీకు ఏమైనా అయితే నేను తట్టుకోలేము. ఓనర్ నాకు స్నేహితుడు బాగా, నాకేం కాదండి, నా రాముడే ఉన్నాడు, నా గురువే ఉన్నాడు, ఆయనే చూసుకుంటాడని 10 రోజులు వెళ్ళాము. 10 రోజులు వెళ్ళేటప్పటికి అప్పుడు అందరూ ముందుకు వచ్చారు. అంటే గురువు ఉన్నాడు అని మనం నమ్మితే ఆయనే చూసుకుంటాడు. ఆ ధైర్యము ఆ తెగింపు ఉండాలి. భక్తికి మార్గం, మనం దేవుడికి డైరెక్ట్గా వెళ్ళాము, ఒక గురువు ద్వారా వెళ్తాం. ఆ గురువే రాముడు, ఆ గురువే కృష్ణుడు, ఆ గురువే దత్తాత్రేయుడు. మనం గురువుని రాముడుగాను దత్తాత్రేయుడుగాను భావించాలి. గురువు గారి కంటే మనం డబ్బులో ఎక్కువ ఉండొచ్చు, చదువులో ఎక్కువ ఉండవచ్చు, గురువు గారి కంటే మనం చాలా అల్పులము. ఎన్నో జన్మల పుణ్యఫలం ఉంటే కానీ కోటి మందిలో కానీ ఆ గురువుగారు కాలేరన్నమాట. ఆ గురువు గారికి వచ్చారంటే కోటి జన్మల యొక్క ఫలితము, వారి యొక్క అనుగ్రహం జరుగుతుంది. పాదుకా పట్టాభిషేకం. పాదుకా పట్టాభిషేకం అంటే దశరథ మహారాజు రాముల వారికి ఇట్లా పట్టాభిషేకం చేస్తున్నానని ప్రకటిస్తారు. కైకేయి వరం అడుగుతుంది. రామచంద్రమూర్తి వెంటనే వితిన్ 2-3 అవర్స్లోనే సర్దుకొని వనానికి వెళ్ళిపోతారు. అందరూ బాధపడతారు. అప్పుడు భరతుడు వాళ్ళ మామగారు ఊళ్ళో ఉన్నాడు. తర్వాత కబురు తెలిసి వచ్చి బాధపడతాడు, తల్లిని తిడతాడు. రాముడే దేవుడు, నాకు అన్నే తప్ప నాకు వేరే కాదు, ఆయనే గురువు, ఆయనే దైవం, ఆయనే అధికారం ఉంది, నీకే నువ్వెందుకు కోరావని తల్లిని ఎన్నో తిట్లు తిడతాడు. ఆమె బాధపడుతుంది. తర్వాత కౌసల్య దగ్గరికి వెళ్తాడు. కౌసల్య దగ్గరికి వెళ్తే కౌసల్య అంటుంది, నాయన నీకు రాజ్యం వచ్చింది, శుభ్రంగా రాజుగా అధికారం చేసుకొని రాజ్యం బాగా పరిపాలించు అంటుంది. అనగానే అమ్మా.